హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం అల్లం మురబ్బా ఎలా చేయాలో చూద్దాం. ఇదే అండి జింజర్ క్యాండీ అని కూడా అంటారు కదా. మనం ఒక 100 గ్రాములు పైన చెక్కు తీసుకుని ముక్కలు కట్ చేసుకున్న 100 గ్రాములు అల్లం ముక్కలు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక half tea spoon black salt, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చి పెప్పర్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వాటర్ యాడ్ చేయకుండా మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలి. నేను దీనికి బెల్లం పంచదార కాకుండా తాటి బెల్లం వేసుకుంటున్నానండి. ఒక 400 గ్రాముల తురుముకున్న బెల్లాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలండి. బెల్లంలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగించుకోవాలి. మామూలు బెల్లం పంచదారతో కంపేర్ చేసుకుంటే తాటి బెల్లం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. షుగర్ పేషెంట్స్ కూడా వాడచ్చు. ఇది స్వీట్ తక్కువ ఉంటుంది. మీకు కావాలంటే 500 గ్రాములు కూడా వేసుకోవచ్చు, కానీ నేను 400 గ్రామ్స్ వేసానండి. ఇది బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు మనం వడకట్టుకోవాలి. బెల్లంలో కొంచెం నలకలు అయ్యి ఉంటాయి కదా. తమిళనాడులో తాటి బెల్లాన్ని కరుపెట్టి అంటారండి. కరుపెట్టి కాఫీ, కరుపెట్టి టీ అవి ఫేమస్. ఇక్కడ టీ స్టాల్స్ కూడా ఉంటాయి. తర్వాత గిన్నె క్లీన్ చేసుకుని ఈ పాకాన్ని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ జలుబు అలా త్రోట్ పెయిన్ అయ్యి వచ్చినప్పుడు సుక్కు కాఫీ అని కూడా ఒకటి చేసుకుని తాగుతూ ఉంటారు. కషాయం లాగా పనిచేస్తుంది మనకి. ఈసారి నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తానండి మీకు ఎలా చేయాలో. ఇది బెల్లం కొంచెం చిక్కబడిన తర్వాత ఈ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకునేటప్పటికి కొంచెం పాకం ఇంకా కొంచెం పలచబడుతుంది మనకి. ఇది ఇంచుమించులో ఒక 40 మినిట్స్ పడుతుందండి. ఒక ప్లేట్కి కొంచెం గీ కానీ లేకపోతే బటర్ కానీ అప్లై చేసుకుని పైన బటర్ పేపరు వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం చిక్కపడుతుంది. కొంచెం చిక్కపడింది చూసారా. అలాగే అంచులకి అది మనకి అంటుకోకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటూ ఉండాలండి, లేకపోతే కొంచెం చేదు వస్తుంది. ఇవి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి మనకి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ ఎసిడిటీ ప్రాబ్లం కానీ ఉన్నప్పుడు మనం డైలీ ఒక్కొక్క చిన్న పీస్ తినడం వల్ల, అలాగే త్రోట్ పెయిన్, కోల్డ్గా ఉన్నప్పుడు, అలాగే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మనం ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు నిలువ ఉంటుందండి. అలాగే లేడీస్కి డేట్ టైంలో బాగా బాడీ పెయిన్స్ అయ్యి వస్తాయి కదండి, ఆ పెయిన్స్ అది కూడా తగ్గుతాయి. ఇంకోండి, ఇది కొంచెం కొంచెం చిక్కపడుతుంది కదా. మనం ఇలాగ గరిటతో తీస్తే జామ్ లాగా కింద జారుతూ ఉండేటప్పుడు మనం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని మనం చెక్ చేసుకోవాలి. ఇంకోండి, ఇది రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని మనం చెక్ చేసుకుందాం. చూసారా, వేయగానే పైకి తేలుతున్నట్టుంది కదా, ఇది మనకి రెడీ అయిపోయినట్టే అండి. ఇది కొంచెం చల్లారేటప్పటికి మనకి తెలుస్తుంది చేతికి కొంచెం గట్టిగా అయినట్టు.
ఇలా కట్ అవుతుంది కదా, రెడీ అయిపోయింది మనకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని బటర్ పేపర్కి తీసేసుకోవచ్చు. ఇది ఒక 5 మినిట్స్ అలా ఉంచి కొంచెం వేడిగా ఉండగానే మనం వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇలాగా లైన్స్ ఘాట్స్ పెట్టుకుంటే మనకి ఈజీగా పీసెస్ కింద కట్ అవుతుందండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. ఇది ఒక చాక్లెట్ లాగా మనం నోట్లో వేసుకుని చప్పరిస్తూ ఉంటే సరిపోతుంది. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద మనకి విరుచుకుంటే ముక్కల కింద కట్ అయిపోతుందండి. ఇది తాటి బెల్లం గురించి మనకి కలర్ అలా ఉంది, బ్లాక్ కలర్లో. ఇక్కడ తమిళనాడులో వచ్చి తాటి బెల్లంతో హల్వా కూడా ఫేమస్ అండి. తిరునెల్వేలి హల్వా అని చెప్పేసి అంటారు. అలాగే చల్లారిన తర్వాత ఒక గ్లాస్ కంటైనర్లోకి మనం తీసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అందరూ కంపల్సరీ ఇది ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe.